చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బయలుదేరుతున్నాం మనము గమ్యానికి, చేపలు పట్టేదానికి. ఇంకా తర్వాత అక్కడ పోయినాక మీకు మొత్తము చేపలు ఎట్లా పట్టేది అంతా చూపిస్తాం ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్ సోను. ఈరోజు అయితే మేము చేపలు పట్టేదానికి పోతున్నాము. పూర్తి వీడియో ఎన్ని చేపలు పడతాయో చూద్దాము. ఇదే కరెక్ట్ టైము చేపలు పట్టేదానికి. 4 గంటల నుంచి 6 గంటలకు మంచి వేట అయితే జరుగుతుంది. ఇంకా పూర్తి వీడియో అయితే ఇంకా చూద్దాము ఎన్ని చేపలు అనేది పడతాయో. ఓకే,
పట్టు పట్టు చూపించు.
రంపమే
చూడు,
నువ్వు అంచేపు తీసినావు దాన్ని.
వీడు పట్టుకోలేదు, చూపించు అంటే చేతిలో పట్టుకొని చూపించాల. లొత్తముండా కొడుకుప. సోను ఒకటి పట్టి ఇస్పిట్ అయినాడు, వేస్ట్ ఫెలో.
తినేసింది బ్రో ఫ్రెండ్స్, చూడండి
దొంగ చేపలుగానే ఉంటాయి.
దొంగ చేప కూడా ఉంటుంది.
తినేసి ఇంకా ఒక నలుగురిని దొడకొచ్చే వాళ్ళు కావాలి మనకు. ఇట్లా దెంకొని తినేసి వెళ్ళిపోయే చేపలు మనకు అవసరం లేదు. అట్లా మోసం చేపలు కానీ తింటే మనం కానీ మోసం నా కొడుకులు అయిపోతాము. అందుకోసం అని చెప్పి మాకు కానీ ఇష్టం లే. ఆ చేప పడకపోయినా వేరే వాళ్ళకి చెప్పి అడిగి పడివి అట్లా వాళ్ళ చేపలు కావాలి మాకు. మేము కానీ చాలా ధర్మంగా బతికే వాళ్ళము, ధర్మమైన చేపలే తింటాం. ఇట్లా దెంకొని వెళ్ళిపోయే చేపలు మేము తిన్నాం. చేస్తున్నాడు అదో ఏనారు. ఇది వాటంగా లేదంట సోనుకు. మళ్ళీ ఈసారి మంచిగా పడింది. చూద్దాం, వెయిటింగ్ చేస్తూనే ఉండాం. ఒక చేప మిస్ అయింది, ఒక చేప అయితే పడింది. మసాలాకి అదైతే సరిపోదు. ఇంకా ఒక 5 చేపలన్నా పడితే అన్నం లేక నంచుకొని నేను ఒకనే తినేది, ఎవరు తినరు. చూద్దాం, వెయిట్ అండ్ సీ. సోను, ఇప్పుడు నువ్వు చాలా తక్కువ రేంజ్లో వేస్తాండవు, ఇటు నుంచి అటు వరకు వేస్తాండవు చూడు.
ఇప్పుడు సాయంత్రం అయితే గడ్డకు వస్తాయి, సైడ్ సైడ్కు వస్తాయి. ఏమన్నా తినేదానికి పాడు సైడ్లో పడతాయి, సెంటర్లో ఉండవు.
నువ్వు మధ్యలో వేయడం లేదే.
మధ్యలో వేసేది లేదు, అది మామూలుగా మధ్యాహ్నము అట్లయితే వేయాలి. ఇప్పుడు సాయంత్రం కదా, గడ్డ వారకు వస్తాయి, అప్పుడు ఇప్పుడు వేయాలి.
ఇప్పుడేం అవసరం
ఇప్పుడు ఇసురుతా ఉన్నా చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ టైంలో. చూడండి ఎంత దూరం ఇస్తారో. ఇప్పుడు ఈ అబ్బాయి అయితే ఇటు ఇస్తాడు మా ఫ్రెండ్. ఇప్పుడు ఆడొకటి ఆడొకటి 2 దారాలు అయితే వేసి పెట్టినారు. చూద్దాము మన అదృష్టం ఏ విధంగా ఉందో. ఇంకంతా అల్లా కరీం. ఒక కట్టికి దారాన్ని కట్టేస్తారు, మళ్ళా దాన్ని లాస్ట్ కొని వచ్చేసి పట్టు సోనా చూపించు. ఈ విధంగా గాలం అయితే వేస్తారు. గాలానికి ఒక చిన్న పేగునైతే కుట్టి ఆ పేగుని ఈ విధంగా అయితే నీట్గా జాగ్రత్తగా అది రాలిపోకుండా అమరుస్తారు. అది లాక్కొని పోకుండా తినేట్టుగా ఈ విధంగా అమర్చిన తర్వాత వీళ్ళు ఈ విధంగా తిప్పి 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 అట్లా వేస్తారు. ఆడ ఈ మాదిరిగా వేసుకుంటారు. వేసి ఇంకా 3 కట్లు ఇట్లా కట్టేస్తారు. అది లాగినప్పుడు ఇక్కడ దారం అనేది వైబ్రేషన్ జరుగుతుంది. జరిగినప్పుడు లాగడం అయితే జరుగుతుంది, చేప అయితే వస్తుంది. చేప పడినప్పుడు అయితే మనము ఇంకా చేప పడేంత వరకు వెయిట్ చేద్దాము, చూద్దాం ఇంకా ఎంతసేపు పడుతుందో. అట్లా నీట్గా
కవర్ ఇది
అండజుడు ఏడా దాడ్రా
అదేంది, అది చికెన్ కవర్, అది మామూలు కవర్ తెచ్చిందా నువ్వు ఇంటికాడ నుంచా?
తెచ్చినాడు.
పెట్టుకో ఇది కవర్, అది కవర్ దియ ఒకటి దియ.
ఫస్ట్ చేప మిస్ చేసి రెండో చేప మళ్ళా సక్సెస్ఫుల్గా విజయవంతంగా సోను నిరూపించుకున్నాడు, పట్టుకున్నాడు. చూపించు, చెప్పు,
అప్పుడు తప్పించుకొని వెళ్ళిపోయింది, మళ్ళీ ఇంకోటి పడింది ఇలాంటిదే.
పెద్దగా చూపించు.
చూడండి ఫ్రెండ్స్,
ఒక కాలు కిలో ఉంటుంది అలాంటి చేప అయితే పడింది. ఉండు ఉండు, అట్లా ఉండు, ఫోటో ఒకటి పెడదాం. ఓహో ఇట్లా పెట్టరా, ఎలాంటిది ఇంకా పోదులే, వేసి పెట్టు నువ్వు. పల్లా పట్లే పట్టుకో. అట్లా అట్లా
అమీర్ సాబ్ అక్కడ అమీర్ సాబ్ పడుతున్నాడు, అమీర్ సాబ్కు పడలేదు, అక్కడ చూపి అమీర్ సాబ్.
దాడా మీరు సావుగానే పెడతానాడు. ఇట్లా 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 అడ్డం తిప్పు మామా. నువ్వు చేసి పెట్టు. అట్లా రాళ్ళ ఇట్లుండు, అట్లే ఉండు సన్. ఇక్కడ చూడు,
చూడండి ఫ్రెండ్స్, పెట్టుకొని తీసుకొని
ఉండు నువ్వు పట్టుకో. ఇట్లా అట్లా ఇట్లా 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 పట్టుకో మామ. ఏడ పట్టుకో, నేను పట్టుకోండి తన. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
మళ్ళా పడింది చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి ఇది కాలు కేజీ ఉంది ఫ్రెండ్స్.
కాలు కేజీ ఉందా?
చూడండి ఎలా కొట్టుకుంటున్నదో.
సరే
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోటి పడతాం ఫ్రెండ్స్.
ఇంకోటి పెడదాం పోయి
టైం లేదు, ఇంకా సమయం లేదు, సాయంత్రం అయిపోతుంది.
మిత్ర. పెద్ద చేప ఒకటి చూపించు. ఎన్ని అయితే పట్టినాము,
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రయాణం అయిపోయి ఇక్కడికి వచ్చాం అంగళ్ళకి.
ఇంకా ఫ్రై చేసుకొని తినేదే.
ఇంకా ఫ్రై చేసుకొని తినేది ఫ్రెండ్స్.